సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు నేను మా అన్నయ్య మన కొవ్వూరు బ్రిడ్జ్ రోడ్డు వైపు వస్తుండగా అతిపెద్ద పులి మన పాల్చల ప్రాంతం నుండి ఇటువైపు ఆటోనగర్ రోడ్డు దాటుతూ ఉండగా నేను మా అన్నయ్య చూసామండి. అలాగే వెంటనే అక్కడ వారు పోలీసు వారు ఉంటే వాళ్ళకి వెళ్ళి హెచ్చరించి వాళ్ళని తీసుకొచ్చి ఫలానా ప్రాంతంలో వచ్చిందని వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా నిర్ధారించడం కూడా జరిగింది. మన SVPC function hall back side ఎవరైనా కానీ ఉంటే కనుక, అలాగే NH5 road మీదుగా కూడా మన Diwancheruvu ప్రాంతం వారు ఎవరైనా కానీ జాగ్రత్తగా ఉండండి.